Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు గురుపౌర్ణమి కదండి, అందుకే మార్నింగ్ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి లేచాను. అందరికీ ముందుగా గురుపౌర్ణమి శుభాకాంక్షలు. టైం చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ ఫోర్ సెవెంటీన్. ఇదిగోండి, బయట చూస్తే అంతా చీకటిగా ఉంది చూసారా. మా పువ్వుల మొక్కలకి పువ్వులు ఉన్నాయండి, నందివర్ధనాలు. అవి ఏరడానికని కిందకి వెళ్ళాను. ఇదిగోండి, పూలు కోసుకొని తీసుకొచ్చాను. ఇంత మార్నింగ్ లేవకపోతే పువ్వులు ఉండవండి, ఏరేస్తారు. ఈ తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ముందు రోజు నైట్ నానబెట్టుకున్నానండి శనగలు. ఈ శనగలను బాగా వాష్ చేసి బాబా వారికి దండ కుట్టాలని చెప్పి మాల మాల కోసం ముందుగా దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి చక్కగా దండను కూర్చుకున్నానండి. శనగలతో బాబావారికి వేస్తే మంచిదంట. మన ఇష్టం, మనకు నచ్చిన గురువు గారికి మనం వేసుకోవచ్చు. నేనైతే బాబావారికి వేద్దామని చెప్పి మాల కుడుతున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉంటుంది కదా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. మా వారు పిల్లలు అయితే ఇంకా లేవలేదు, ఒక్క నేనే ఇలా లేచి ఇదంతా పని చేసుకుంటున్నాను. పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. మాల అయితే తయారైపోయింది. మాల తయారు చేసుకున్నాక ఆ మిగతా శనగలను ప్రసాదంగా పెడదామని చెప్పి బాయిల్ చేసి ఇలా తాలింపు వేసానండి. కొన్ని బాబావారి గుడికి కూడా తీసుకువెళ్ళాను. ఇదిగోండి, తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని ముందుగానే శుభ్రం చేసుకున్నానండి. ఇప్పుడైతే చక్కగా ముగ్గులు పెట్టుకుందామని చెప్పి ఇక్కడ గుమ్మాలకు ముగ్గులు పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే నేను వరిపిండితో వేస్తున్నాను, కానీ బియ్యం నానబెట్టి ఆ పిండితో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మరోసారి అలా వేసి చూపిస్తాను. ఇదిగోండి, ముగ్గులు పెట్టుకోవడం అయితే అయిపోయింది. పువ్వులు మాల కూస్తున్నానండి బాబావారి కోసం. ఈలోగా మా పెద్ద అబ్బాయి మామిడి కొమ్మలు తెచ్చాడు. అవి బాబావారి ఫోటోకి గుమ్మాలకి దోపుకుందామని చెప్పి తెమ్మని చెప్పాను. ఇక్కడ మాల అయితే తయారైపోయింది, బాబావారికి వేస్తున్నాను. వీళ్ళంతా లేచిపోయి రెడీ అయిపోయారు. నేను ఈ పూజ కోసం రెడీ చేస్తుండగానే బాబావారికి అదిగోండి శనగల దండ, పూల దండ వేసుకున్నాను. ఇక్కడ నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. మా వారు నాకు తెలియకుండా మొత్తం బయట నుంచి ఇదంతా వీడియో తీసి చూపించారు. ఇదిగోండి, నేను హారతిస్తుంటే వీడియో తీస్తున్నారు. పూజ చేసుకున్నామండి చక్కగా. పూజ అంతా అయిపోయాక మాకు దగ్గరలోనే బాబా గుడి ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పి ఇంట్లో అయితే ముందు పూజ చేసుకున్నాము. అందరము చక్కగా పూజ చేసుకొని దండం పెట్టుకొని ఈరోజు ఆదివారం కావడం చేత మా వారు పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారండి. లేకపోతే తొందరగా వెళ్ళిపోయేవారు స్కూల్కి. ఇదిగోండి, నా దగ్గర నాకు తెలిసిన విధంగా ఇలా పళ్ళు, శనగలు వీటిని పెట్టి నైవేద్యంగా పువ్వుల దండ, శనగల దండ, శనగలతో మాల కుట్టి వేసుకున్నాను బాబావారికి. నాకు తెలిసిన విధంగా నేను చేసుకున్నానండి. మీకు ఎలా తెలుసో గురు పౌర్ణమికి మీరందరూ ఎలా చేసుకుంటారో వీలైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. ఇదిగోండి, మా ఇంటికి దగ్గరలోనేనండి బాబావారి టెంపుల్, మా ముందు వీధిలోనేని. అక్కడికి వెళ్తున్నాము. ముందుగానే దీపం అవన్నీ సజ్జలో రెడీ చేసుకున్నానండి. అదిగోండి వస్తున్నాను. బాక్స్లో బాబావారికి ప్రసాదంగా శనగలు తీసుకువెళ్తున్నాను. ఇదిగోండి టెంపుల్కి వచ్చేసాము. మా వారు, నేను, మా పిల్లలు. ముందుగా ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఉంటుంది కదండి, అక్కడ దీపం దీపారాధన చేసుకొని అక్కడ ముందు పూజ చేసుకుని లోపలికి వస్తున్నామండి. ఇక్కడ పూజ అవుతుంది ఆల్రెడీ, పాలాభిషేకం అవుతుందండి బాబావారి గుడిలో గురు పౌర్ణమికి. దానికి ముందే బాబావారికి పుష్పాలతో ఎవరో ఒకరి చేత పూజ చేయిస్తారు. ఆ పూజ అంతా అయ్యాక అప్పుడు పాలాభిషేకం స్టార్ట్ అవుతుంది. మేమైతే బయట ఇలా దీపారాధన చేసుకుని లోపలికి వచ్చామండి. ఇక్కడ పాలాభిషేకం స్టార్ట్ అయ్యింది. అదిగోండి, ఫస్ట్ వాళ్ళు పాలాభిషేకం చేస్తున్నారు భార్యాభర్తలు. వాళ్ళు అయిపోయాక మిగతా వారితో చేయించారు. చూడండి, చాలా మంది చాలామంది వచ్చారు.
ఈరోజు గురుపౌర్ణమి కనుక ప్రతి ఒక్కరికి దేవాలయానికి రావాలి, దేవుణ్ణి దర్శించుకోవాలని ఉంటుంది కదా. అందుకే బాబావారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ వచ్చారండి.
ఇదిగోండి, మా అబ్బాయి, చిన్న అబ్బాయి పాలాభిషేకం చేస్తున్నాడు. అందరము చక్కగా పాలు వేసి బాబావారిని దర్శనం చేసుకున్నాము. మీరు కూడా చూసి దర్శించుకోండి. అదిగోండి ఎంత చక్కగా అవుతుందో. పెద్ద విగ్రహానికే ఈ గురు పౌర్ణమి రోజున, శ్రీరామనవమి రోజున ఇలా పాలాభిషేకం చేస్తుంటారండి. పాలాభిషేకం అయిపోయాక సాయి సత్యవ్రతాలు చేస్తారండి. నైన్ నుంచి ట్వెల్వ్ వరకు. ఈ పాలాభిషేకం ఎయిట్ నుంచి నైన్ వరకు చేస్తారండి. ఆ ట్వెల్వ్ అయిపోయాక అన్న సంతర్పణ చేస్తారండి. కానీ ఈ ఇయర్ అయితే లేదు, కరోనా టైం నుంచి మానేశారండి. ఇక్కడ పూజలు అయితే యథావిధిగా అవుతుంటాయి. అంటే ఇప్పుడు రైనీ సీజన్ కదండి, ఫుల్ రెయిన్ ఉండటంతో మరి భక్తులకి కూడా ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఈ ఇయర్ అయితే పెట్టలేదు. అప్పుడైతే పెట్టేవారు. అందుకని మార్నింగే ఈ పాలాభిషేకం అయిపోయాక వచ్చిన భక్తులందరికీ ప్రసాదం పంచిపెట్టారండి. ఇది మా నాన్నగారు ఇక్కడ వేస్తున్నారు.
ఈ గురు పౌర్ణమి రోజున మన గురువు గారిని గుర్తు చేసుకుని వీలైతే వాళ్ళ కాళ్ళకు నమస్కరించుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటే చాలా మంచిదండి.
ఇంటికి మా గురు పౌర్ణమి అయితే ఎలా జరుపుకున్నాము, మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే మన్నించండి. Bye bye.
Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Bye bye.